స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. హల్లెలూయా. మార్కు సువార్త 12వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియు లేదని అతనితో చెప్పెను. ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతని సహోదరుడు పెళ్లి చేసుకున్నాడు. అతను చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత మూడవ వాడైనటువంటి సహోదరుడు పెళ్లి చేసుకున్నాడు. మూడవ వాడు చనిపోయాడు. నాలుగో వాడు చనిపోయాడు. ఐదవ వాడు చనిపోయాడు. ఆరో వాడు చనిపోయాడు. ఏడో వాడు చనిపోయాడు. ఎంతమంది పెళ్లి చేసుకున్నారు? ఆమె ఏడుగురు సహోదరులే, ఏడుగురు అన్నదమ్ములే. ఈ ఏడుగురు చనిపోయారు. ఏడుగురు చనిపోయిన తర్వాత ఆవిడ కూడా చనిపోయింది. కాబట్టి ఇక్కడ వాళ్ళు యేసు ప్రభు వారిని ఏమని అడుగుతున్నారంటే, ఇట్లు ఏడుగురు సంతానము లేకయే చనిపోయిరి, అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను. పునరుత్థానమందు వారిలో ఎవరికి ఆమె భార్యగా ఉండును? ఆమె ఆ ఏడుగురికి భార్య ఆయెను కదా. ఏడుగురికి భార్య అయింది. ఏడుగురు ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఏడుగురు సంసారం చేశారు, కానీ పిల్లలైతే పుట్టలేదు. ఈ ఏడుగురు చనిపోయిన తర్వాత ఆవిడ కూడా చనిపోయింది. ఆవిడ కూడా చనిపోయిన తర్వాత ఇప్పుడు పునరుత్థానమందు అందరూ తిరిగి లేస్తారని మీరు చెప్తున్నారు కదా, దేవుని మాటలు ఉన్నాయి కదా. తిరిగి లేచిన తర్వాత, పరలోకం వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏడుగురు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఏడుగురిని ఈవిడ కూడా పెళ్లి చేసుకుంది. పరలోకం వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈవిడ ఎవరికి భార్య అవుద్ది? నిజం, ఎవరికి భార్య అవుద్ది? ఇప్పుడు పరలోకంలో కూడా నా భార్య, నా భార్య, నా భార్య అని ఇప్పుడు ఏడుగురు తన్నుకోవాలా? వీళ్ళు తీసుకొచ్చారు ప్రభు దగ్గరికి. ఏం తీసుకొచ్చారు? ఇది ఒక పెద్ద సమస్యను పట్టుకొచ్చారు అనమాట. ఇప్పుడు యేసు ప్రభు వారు ఏమని సెలవిస్తా ఉన్నారంటే చూడండి, అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక పోవుట వలననే పొరబడుచున్నారు. వారు మృతులలో నుండి లేచునప్పుడు పెండ్లి చేసుకొనరు, పెండ్లి కీయబడరు గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు.
వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగములో దేవుడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పెను. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు. కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను. ఎవరికంట ఆయన దేవుడు? ఎవరికి దేవుడు అంటే సజీవులకే దేవుడు, మృతులకు కాదు. మృతులంటే ఎవరు? పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయి ఇటు నుంచి ఇటు నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళు మృతులు. వాళ్ళకు కాదు ఆయన దేవుడు. ఎవరికి? సజీవులకి. అంటే ఆ ఆత్మను బ్రతికించుకున్న వాళ్ళు, పాతాళం నుంచి తప్పించుకొని పరలోకానికి యోగ్యులైన వాళ్ళకే ఆయన దేవుడుగా ఉంటాడు. ఆయన అందరికీ దేవుడుగా ఉండడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ తర్కం జరుగుతూ ఉంది. శాస్త్రులలో ఒకడు వచ్చి ఈ తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలలో ప్రధానమైనది ఏది అని ఆయనను అడిగెను. అందుకు యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. అంటే 2, 3, 4 కాదు, ఆయన ఒకడే. 2 కానివాడు, 3 కానివాడు, 4 కానివాడు, ఆయన ఒక్కడే. ఆయన ఒక్కడే ప్రభు. కాబట్టి నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. ఎవరు మన ప్రభు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తే ప్రభు, అందరికీ ప్రభు. ఆయనని ఎలా ప్రేమించాలంట? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ప్రేమించాలి. పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో.
ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో,
అంటే నీ బలము కూడా పూర్తిగా ఆయనకి ఇవ్వాలి, నీ శక్తి ఆయనకి ఇవ్వాలి, నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి, నీకున్నటువంటి వివేకమంతా ఆయనకి ఇవ్వాలి. మరి ఇంతగా యేసు ప్రభువును ప్రేమించే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు, కొంతమంది ఉన్నారు. అంతా ఆయన్ని ప్రేమించేస్తే మరి మా భార్యను ప్రేమించొద్దా, మా బిడ్డలను ప్రేమించొద్దా, ఇంకా మాకు కావలసిన వాటిని ప్రేమించొద్దా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే చూడండి, ఆజ్ఞలలో రెండవ ఆజ్ఞ ఏంటిది? నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞల కంటే మించిన ఏ ఆజ్ఞ లేదు. దేవునిని ప్రేమించే విషయంలో చాలా మంది ఏమైపోతారంటే బలహీనులైపోతారు. బలంతో ఆయనను ప్రేమించరు, బలహీనులుగా ఉండి ప్రేమిస్తారు. నువ్వు బలహీనుడుగా ఉన్నావు, నువ్వు ఆయన ప్రేమిస్తున్నావు, ఆయన కోసం నువ్వు ఏమైనా చేయగలుగుతావా?
ఏం చేయగలుగుతావు చెప్పు? నీ హృదయం అంతా డబ్బు మీద ఉంది, నీ హృదయం అంతా అధికారం మీద ఉంది, నీ హృదయం అంతా ఈ లోక సంబంధమైన వాటి మీద ఉంది. నువ్వు ఆయన ఏం ప్రేమించగలుగుతావు? నీకు బలం ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు నువ్వు ఆయన్ని ప్రేమించలేదు. ఇప్పుడు బలహీనుడివి, బలహీనరాలు అయిపోయిన తర్వాత సరిగ్గా చప్పట్లు కొట్టలేవు, తప్పట్లు కొట్టలేవు. బలమంతా అయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి చేరావు. మంచి పాట పాడాలనిపిస్తుంది. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇని పాట పాడదామంటే నీకేం లేదు, ఓపిక లేదు. నాకు బలము ఉన్నంత వరకు పాడలేదు నీ పాటలు, బలమంతా పోయాక. పాడాలని ఉంది కానీ పాట రావట్లేదు కాబట్టి కూని రాగాలు తెస్తామంటారు. నా ప్రభువా అని. బలమంతానేమో అయిపోయిన తర్వాత నువ్వేం ప్రభు దగ్గరికి వచ్చి ఇరగదీసేద్దాం అనుకుంటావు. బలముతో ఆయన బలముతో అయ్యి లేదు, ఇక్కడ ఏం లేదు, శరీరంలో శక్తి లేదు, సాతాను గాడేమో డొక్కు చేసి పెట్టేశాడు. లేదు, సాతాను డొక్కు చేసి పెట్టకపోయినా వయసు అయిపోయే కొద్దీ ఏమైపోద్ది? హల్లెలూయా. పూర్ణ వివేకముతో మీరు పావురముల వలె నిష్కపటులై పాముల వలె వివేకము కలిగి ఉండండి అన్నాడు. పాముకి ఎంత వివేకం ఉందో తెలుసా మీకు? దానికి ఆపదొస్తే టక్కున నక్కి చిన్న శబ్దం కూడా చేయకుండా అక్కడే ఉంటుందంట. వివేకం లేకుండా యుద్ధం చేయకూడదంట. వివేకము కలిగిన నాయకుడివై నువ్వు యుద్ధం చేయాలని ఉంది. వివేకం లేకుండా నువ్వు యుద్ధానికి వెళ్ళొద్దు. ఎవడు బరిసెతో పొడుస్తాడో, లేకపోతే పొలుగుతో పొడుస్తాడో, శూలంతో పొడుస్తాడో తెలియదు. యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత ఎంత వివేకం ఉండాలంటే అందరినీ కనిపెట్టుకోవాలి, యుద్ధం చేయాలి. ఎటు నుంచి ఏ బాణం వచ్చుద్దో, ఎటు నుంచి ఏ ఈట వచ్చుద్దో, ఎటు నుంచి ఏ బరిసె వచ్చుద్దో, ఎటు నుంచి ఏ కత్తి వచ్చుద్దో, వివేకం లేకపోతే యుద్ధం చేయలేరు. ఈ లోకంలో అన్నిటినీ జయించుకుంటా దేవుణ్ణి ఆరాధించాలంట. అన్నిటినీ తట్టుకుంటా తాళుకుంటా ప్రభువుని సేవించాలి. హృదయమేమో ఎటు పడితే అటు తిరుగుతుంది, వివేకమేమో లేదు, బలమేమో లేదు. ఇంకే మాట కనపడుతుంది? పూర్ణ ఆత్మ అంటే నీ ఆత్మ దేవునికే సొంతం. నీ ఆత్మ దేవునితో సహవాసం చేయాలంట. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనం దగ్గర నుంచి చదువుకుంటే కొన్ని మాటలు ఉన్నాయి. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించి. స్వనీతి కాదు, లోకనీతి కాదు, దేవుని నీతి. ఎవరి నీతి అది? యెహోవా దృష్టికి, అంటే దేవుని దృష్టికి నీతిగా ఆయన నడుచుకున్నాడు అనమాట. కాబట్టి ఏం రాయబడింది? యెహోవా దృష్టికి పూర్ణముగా అంటే ఏంటి? 100కి 100% మార్కులు దేవుడితో వేయించుకున్నాడు.
నీతిని అనుసరించెను. మనం ఈ లోకంలో నీతిని అనుసరించాలి. దేవుడు చూస్తున్నాడు మనల్ని, దేవుడు మనల్ని చూస్తున్నాడు అని మనం నీతిని అనుసరించాలంట. దేవుడు ఎక్కడే ఉన్నాడులే, ప్రార్థన చేసుకుంటే సరిపోతులని అవినీతితో మనము ఉండకూడదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎవరి రాజు అంటే హిజ్కియా. ఈ రాజుగారి పేరేంటి? హిజ్కియా. మరి హిజ్కియా కాలంలో ప్రజలు ఎలా ఉన్నారంటే చూడండి పైన 41వ వచనంలో, ఆ ప్రజలు అలాగున యెహోవాయందు భయభక్తులు గల వారైనను తాము పెట్టుకొనిన విగ్రహములను పూజించుచూ వచ్చిరి. ఇదేం దౌర్భాగ్యం! దేవుడంటేనేమో భయమే, భక్తే, అన్నీ ఉన్నాయి, ప్రేమలు ఉన్నాయి. కానీ వీళ్ళు పెట్టుకున్నటువంటి విగ్రహాలకు పూజ చేస్తున్నారంట. ఏం చేస్తున్నారు? ఇది అసలు దేవుని దృష్టికి యోగ్యమైనటువంటి ఆరాధన అంటే ఇక్కడ రాశాడు. ఏమని చెప్తున్నాడు? ఆ ప్రజలు అలాగు యెహోవా యందు భయభక్తులు గలవారైనను తాము పెట్టుకొనినటువంటి విగ్రహములకు పూజ చేయిచూ వచ్చిరి, పూజించుచూ వచ్చిరి. మరి వీళ్ళు ఎట్ట అవుతారు? దేవుని పిల్లలు అవుతారు వీళ్ళు? చాలా మంది ఇలాగే ఉండి అన్ని చేస్తానే మేము దేవుని పిల్లలు అని చెప్పుకుంటారు, చెప్తారు. దేవుడు ఒప్పుకోడు. పై వచనంలోకి వెళ్తే, ఈ ప్రకారముగా వారు యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండి తాము ఏ జనములలో నుండి పట్టబడితిరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచుండిరి. చూసారా? ఒక పక్కేమో దేవుడు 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 స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, మైకులు పగిలిపోతాయి. రెండో పక్కనేమో లోక సంబంధమైనటువంటి పూజ. రెండు మనస్సులు రెండు హృదయాలు నీకు వద్దు, ఏక మనస్సు ఏక హృదయం ఏక ఆత్మే కావాలంటాడు. ఏలియా కూడా వచ్చి ఏమంటాడు? మీరు రెండు మనస్సులు రెండు హృదయాలతో ఉండొద్దు, అయితే యెహోవానా పోతే బయలు దగ్గరికి పోండి అన్నాడు. ఏమన్నాడు? యెహోవాయే దేవుడు, ఆయనే జీవం కలిగిన దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే చూడండి 30 వచనంలో, బబులోను వారు సుక్కోత్బెనోతు దేవతను, కూతావారు నెర్బలు దేవతను, హమాతు వారు ఆషిమా దేవతను, ఆవీయులు నిబహాజు దేవతను, తర్తాకు దేవతను, ఎవరు వారి దేవతను పెట్టుకొనుచుండిరి. షపర్వీయులు తమ పిల్లలను అద్రమ్మలేకు అనెమ్మలేకు, ఈ పేర్లు కవల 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 దేవతలు అన్నమాట. రెండు పేర్లు అటు ఇటుగా వినపడతా ఉంటాయి. సెపర్వయీము యొక్క దేవతలకు అగ్నిగుండమందు దహించుచుండిరి. దేవుడు నీకు పిల్లల్ని ఇటువంటి నీ పిల్లల్ని తీసుకెళ్లి ఆ బొమ్మల దగ్గర ఉన్నటువంటి అగ్నిలో పడేటువంటి అది గొప్పగా ఫీల్ అవుతా ఉన్నారంట. ఏం ఫీల్ అవుతున్నారు వీళ్ళు?
ఒక పక్కేమో దేవతల బొమ్మలకేమో దేవుడిచ్చిన పిల్లల్నేమో అగ్నిగుండంలో వేసి బూడిద చేస్తున్నారు. రెండో పక్కనేమో దేవుడు దేవుడు యెహోవా యెహోవా అంటున్నారు. ఈ బొమ్మలకు పూజ చేస్తున్నారు, ఈ బొమ్మలకు పిల్లల్ని దహనం చేస్తా ఉన్నారు, మళ్ళీ దేవుడు అంటున్నారంట. దేవుడు మరి వీళ్ళని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తాడు చెప్పండి? అటువంటి సమయంలో హిజ్కియా దేవుని దృష్టికి ఎలా నడిచాడంట? పూర్ణముగా నీతిని అనుసరించి. లోకమంతా చెడిపోతే నువ్వు చెడిపోవాలని చెప్తున్నాడు దేవుడు. ఇంకా నువ్వు కూడా చెడిపోయి నేను ఎందుకులే ఆకాశంలో కూర్చుంటారు, మీరు అందరు నాశనం అవ్వండి చెప్తున్నాడా? లోకం నశించిపోతే నీకెందుకు? నీ దగ్గరికి సువార్త వచ్చింది, నీ దగ్గరికి వాక్యం వచ్చింది, నీ దగ్గరికి రక్షణ వచ్చింది, నీ దగ్గరికి వెలుగు వచ్చింది, నీ దగ్గరికి ఆయన సన్నిధి వచ్చింది. నువ్వు లోకాన్ని విడిచి ఆయనను వెంబడించు. హల్లెలూయా. ఇదిగో లోకము ఆయన వెంబడి పోవుచున్నది అని శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇంకా జనాంగాలు చాలా మంది చెప్పుకుంటున్నారంట. ఎందుకు చెప్పుకుంటున్నారు? ఆయన ఆశ్చర్యం చేస్తా ఉన్నాడు, అద్భుతాలు చేస్తా ఉన్నాడు, చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తా ఉన్నాడు, ఎంతో మందిని స్వస్థపరుస్తా ఉన్నాడు. మగవాడికి నోరు, కుంటివాడికి కాళ్ళు చేతులు ఇవ్వటం, గుడ్డివాడికి కన్నులు ఇవ్వటం, కుష్టివాడిని బాగు చేయటం, గొప్ప కార్యాలన్నీ ఆయన చేస్తా ఉంటే వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే, అయ్యో లోకమంతా ఆయన వెనకాల వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారంటే లోకంలో ఉన్నటువంటి దేవతల చుట్టూ, బొమ్మల చుట్టూ తిరుగుతూ దేవుడిచ్చినటువంటి బిడ్డలను దహించి వేస్తా ఉన్నారంట. మళ్ళీ దేవుడు అంటున్నారు. ఇటు పక్కేమో బొమ్మలకు పూజ చేస్తున్నారు, ఒక పక్క మళ్ళీ దేవుడు అంటున్నారు. ఈ హిజ్కియా కాలంలో ఉన్నత స్థలములను కొట్టివేసి, విగ్రహములను పడగొట్టి, దేవతా స్తంభములను పడగొట్టి, మోషే చేసి ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీలు నెహుష్టాను అని పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చి ఉండిరి. ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి బహుగా భయంకరమైనటువంటి గోల చేస్తా ఉంటే అరణ్యంలో నుంచి క్రూర మృగాలు వచ్చి వాళ్ళని చంపుకుని తినేసినాయి అంట. అరణ్యంలో నుంచి చాలా పాములు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని కరిచేసినాయి అంట. ఎవడికాడు చనిపోతా ఉంటే మళ్ళీ మోషే దగ్గరికి వచ్చి మొరపెడితే మోషే దేవునికి ప్రార్థన చేస్తే ఏమన్నాడంటే, ఒక ఇత్తడి సర్పాన్ని తయారు చేసి దానిని శిలువ మీద నిలవబెట్టమన్నాడు. ఒక కర్రకి దాన్ని చుట్టి నిలబెట్టండి, ఎవరినైనా పాము కరిస్తే వాడు వచ్చి దానిని తేరి ఆ పాముని, ఆ ఇత్తడి సర్పాన్ని చూసినట్లయితే వాడు బ్రతుకుతాడని దేవుడు చెప్పాడు. అలాగే చూసిన ప్రతి వాడు బ్రతికాడు. ఆ ఇత్తడి సర్పం అప్పటి నుంచి ఇదిగో ఈ హిజ్కియా కాలం దాకా అలాగే ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, దానికి ఒక పేరు పెట్టారంట. ఏం పేరు పెట్టారు? నెహుష్టాను అని ఒక పేరు పెట్టి ఇప్పుడు ఆ ఇత్తడి సర్పానికి పూజలు చేస్తా ఉన్నారంట.
హిజ్కియాకి దేవుని జ్ఞానం వచ్చింది, దేవుని కృప వచ్చింది, దేవుని వాక్యం పూర్తిగా అర్థం చేసుకున్నాడు, విన్నాడు కనుక వీటన్నిటినీ, ఈ దేవత బొమ్మలను, ప్రతిమలను చిన్న భిన్నములుగా పగలగొట్టి ఈడ్చేసి తుత్రీలుగా చేసి ఈ నెహుష్టాను అనబడినటువంటి ఈ ఇత్తడి సర్పాన్ని కూడా చిన్న భిన్నములుగా చేసి పొడి పొడి చేసి పెట్టేశాడు. మరి మీ పితరులు, మన పితరులు చేసినటువంటి వాటిని మనం వెంబడిస్తా ఉన్నామా? చూడండి, మన పితరులు వేటిని వెంబడించారు, వాటిని కూడా కుమారులు వెంబడిస్తా ఉన్నారు అనుకోండి, ఉపయోగం ఏముంది? వాళ్ళు పాపులే, నువ్వు కూడా అందులోనే ఉన్నావు. హిజ్కియా అయితే అలా చేయలేదు. పితరులు వెంబడించిన వాటన్నిటినీ విచారించగా అవన్నీ దేవతలు దెయ్యాలు అని తెలుసుకొని వాటన్నిటినీ చిన్న భిన్నములుగా చేసేసాడు. ఎందుకంటే వాటిని వెంబడించడాన్ని బట్టి, వాటిని పూజించడాన్ని బట్టి మనుషులు ఏమైపోతారంటే బహుపాపులుగా మారిపోతారు. ఏమైపోతారు? దేవునితో సంబంధం లేకుండా అయిపోతారు, శాపగ్రస్తులు అయిపోతారు, పాపపు ఆత్మ కలిగిన వారుగా మారిపోతారు. అందుకే హిజ్కియా అంట తన కాలంలో ఇటువంటి పనులన్నీ చేసి దేవుని ఎదుట దుర్మార్గం జరగకుండా వాటన్నిటినీ త్రోసివేసి, కూలద్రోసి పూర్ణ హృదయముతో ఆయన దేవునిని ఎలాగా నీతి, పూర్ణ హృదయముతో నీతిని అనుసరించెను. దేవునికి ఎవరు కావాలంటే నీతిని అనుసరించే వాళ్ళు కావాలి. ఎవరు కావాలి దేవునికి? నీతిని అనుసరించే వాళ్ళు కావాలి. ఎవరో నీతి? యేసు ప్రభు వారే నీతిమంతుడు. ఆయనే నీతిని స్థాపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరాయన? యేసు ప్రభు వారే నీతిమంతుడు. ఆయన ఈ లోకాన నీతిని స్థాపించడానికి వచ్చాడు. కాబట్టి దేవుని వాక్యం మనకేం చెప్తుందంటే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను నీవు సేవించాలి. హిజ్కియాను చూస్తే మనము, హిజ్కియా యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. చాలా మంది జీవితాల్లో నీతి ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి. ఏముండదంట? నీతి ఉండదు. మనిషికి కావాల్సింది మొదట నీతి. ఏం కావాలి? నీతి కావాలి. కీర్తన 119:10. ఇక్కడ ఏం కనపడుతుంది దేవుని వాక్యం అంటే,
నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను.
నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. పూర్ణ హృదయముతో నిన్ను వెతికానంటే పూర్తిగా దేవుని వాక్యం ఆ హృదయంలోకి వచ్చి నివసించుద్దంట.
మనము పూర్ణ హృదయం, పూర్ణ హృదయం అంటే ఏంటి? పూర్తిగా. ఇంకా ఈ హృదయంలో చోటు ఎవరికి లేదు. ఎవరికి? దేవునికే. దేవునికే నీ హృదయంలో చోటు ఉంటే దేవుని వాక్యము నీ హృదయంలో నివసించుద్ది. దేవుని వాక్యము నీ హృదయంలో నివసించడాన్ని బట్టి దేవుని ఎదుట నీవు పాపం చేయటానికి సాహసం చేయలేవు. కాబట్టి ప్రియులారా, దావీదు తన జీవితంలో దేవుణ్ణి పూర్ణ హృదయంతో వెతికాడంట. ఎలా వెతికాడు? పూర్ణ హృదయంతో దేవునిని వెతికాడు కనుక దావీదు అంచెలంచెలుగా దీవించబడి ఉన్నత స్థితికి వెళ్ళాడు. హల్లెలూయా. నీ జీవితంలో, నా జీవితంలో మనం కూడా అలాగే వెతికామనుకోండి, మనల్ని కూడా దావీదును దీవించిన దేవుడు, ఉన్నత స్థితికి చేర్చినటువంటి దేవుడు మనలను కూడా ఉన్నత స్థితికి ఆయన చేరుస్తాడు. లూకా సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం చదివితే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి. ఎవరంట అయినా? పరిశుద్ధాత్మ పూర్ణుడై. హల్లెలూయా. పరిశుద్ధాత్మలో మనం ఎలా ఉండాలంట? పూర్ణులు అవ్వాలి. ఈ మేడగదిలో అపోస్తుల కార్యంలో మనం చూస్తే వాళ్ళందరి మీదకి దేవుని పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మతో వాళ్ళు నిండారు. పరిశుద్ధాత్మతో వాళ్ళు నిండుకున్నారు. పరిశుద్ధాత్మ మనం పూర్తిగా పొందుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవడు క్రీస్తు ఆత్మ లేని వాడు వాడు ఆయన వాడు కాదు. క్రీస్తు ఆత్మ అంటే ఏంటిది? పరిశుద్ధాత్మే. దేవుని వాక్యంలో యోహాను గారు ఏం చెప్పారు? నేను నీళ్లతో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను గాని నా వెనక వచ్చువాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పుల వారు విప్పుటకు నేను యోగ్యుడను కాను. నేను మీకు నీళ్లలోనే బాప్తిస్మం ఇచ్చాను, ఆయన మీకు పరిశుద్ధాత్మలో అగ్నితో మీకు బాప్తిస్మం ఇచ్చును. హల్లెలూయా. దేంతో మనకి బాప్తిస్మం దొరుకుద్దంట? నీళ్లలో నేను ఇచ్చాను, మరి పరిశుద్ధాత్మలో దేవుడు ఇస్తాడు. మరి ఎంతవరకు దేవుని ఆత్మను పొందుకుంటున్నారు? ఎంతవరకు అగ్ని బాప్తిస్మం మీకు జరుగుతుంది? మనం పొందుకోవాల్సింది నీళ్ల బాప్తిస్మం అనుకుంటు సంకలు కొట్టుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు చాలా మంది? ఇంకేముందమ్మా, మునిగేనమ్మా, ప్రభు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతా. పరిశుద్ధ ఆత్మలో మనకి బాప్తిస్మం అవసరం.
మన ఆత్మ ఎలా ఉండాలంట? ఎలా? పరిశుద్ధాత్మ పూర్ణము. మన ఆత్మ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తా ఉంది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలోకి వస్తే 12వ అధ్యాయము 20వ వచనం చదువుకుంటే, అంతటా సమూయేలు
జనులతో ఇట్లనెను,
జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి.
భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే. అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయన పూర్ణ ఆయనను సేవించు.
హల్లెలూయా. విసర్జింపకుడి. ఆయనను విసర్జింపు వారు ప్రయోజనము మాలినవైన రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు. నిజముగా అవి మాయయే. మీకు ఈ లోకంలో కనపడే ప్రతి బొమ్మ కూడా మాయే. ఈ లోకంలో మనకు కనపడేటటువంటి ప్రతి బొమ్మ కూడా మాయ. మాయ ద్వారా అవి చేయబడి, దేని ద్వారా? దేవుడు ఎక్కడ ఎప్పుడు కూడా ఒక రూపానికి మీరు సాగిలపడండి, సాష్టాంగపడండి, ఆ రూపాన్ని మీరు సేవించండి అని ఎక్కడ చెప్పలేదు. పాత నిబంధనలో మనం చూస్తే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని మనకు కనపడతా ఉంటుంది. క్రొత్త నిబంధనలోకి వస్తే డైరెక్ట్ గా దేవుడే ఈ లోకానికి మన స్వరూపంలోనికి, మన శరీరంలోనికి, మన పోలికలోనికి వచ్చేసాడు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనకు కనపడుతున్నాడు, ఆయన మనతో మాట్లాడుతున్నాడు, ఆయన మన మధ్యలో సంచరించాడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కోసం తిరిగి వచ్చేవాడిగా ఉన్నాడు. మనం ప్రేమిస్తే ఎవరిని ప్రేమించాలంట? దేవుడైన యెహోవానే ప్రేమించాలి. ఆయన పేరు అదే. ఎవరి పేరు? యేసు క్రీస్తు అంటే అర్థం ఏంటి? యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. రక్షకుడు అభిషక్తుడు అంటే పేర్లు కాదయ్యి, అసలు ఆయన పేరే యెహోవా. హల్లెలూయా. ఆయన పేరే వాక్యము, ఆయన పేరే యెహోవా. కాబట్టి ప్రియులారా, ఆయన నిన్ను నన్ను రక్షించడానికి శక్తి కలిగిన దేవుడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన ఏం చెప్తున్నాడు మనందరికంటే, నీ దేవుడైన యెహోవాను నువ్వేం చేయాలంటే నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ఆయనను నీవు సేవించాలి. ఏం చేయాలి? ఆయనను నీవు సేవించాలి.
హిజ్కియా పూర్ణ హృదయముతో నీతిని అనుసరించాడు. దావీదు పూర్ణ హృదయంతో ఆయనను వెతికాడు. సమూయేలు చెప్తున్నాడు, మీరు యెహోవా దృష్టికి కీడు చేశారు, అయినను ఆయన మాట వినండి, ఆయనను విసర్జించవద్దు. ఆయనను విసర్జించారనుకో మీరు దిక్కులేని వారైపోతారు. ఆయనను మీ పూర్ణ హృదయంతో సేవించండి అంటున్నాడు. ఇంకో మాట మనం చూస్తే లూకా సువార్తలో యేసుక్రీస్తు వారు పరిశుద్ధ ఆత్మ పూర్ణుడై ఉన్నాడు. ఎలా ఉన్నాడు ఆయన? పూర్తిగా పరిశుద్ధాత్మతో నిండున్నాడు. ఆయన ఈ లోకాన జన్మించడానికి ఏ ఆత్మతో ఆయన రూపించబడ్డాడు? పరిశుద్ధ ఆత్మతోనే ఆయన రూపించబడ్డాడు. కాబట్టి ప్రియులారా, ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఈ ఆత్మను దేవునికి అప్పగిస్తే దేవుడు మరలా ఆ ఆత్మనే పరిశుద్ధాత్మగా మీ మధ్యలోనికి పంపిస్తాడు అని చెప్పాడు. ఏమన్నాడు ఆయన? కాబట్టి ప్రియులారా, దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, నీ దేవుడైనటువంటి మాట నువ్వు వినాలి ఓ ఇశ్రాయేలు. నిజంగానే మనం అన్ని జనుల్లో నుంచి రక్షించబడ్డాం కదా. మనం అసలు ఇస్రాయేలీలమేనా? మనం ఇస్రాయేలీలమేనా? నిజంగానే మనం యూదులమేనా? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, రక్షించబడిన వాడు ఇశ్రాయేలు అని చెప్తుంది. హల్లెలూయా. నువ్వు ఏ జనములో నుంచి, ఏ జాతిలో నుంచి, ఏ దేశంలో నుంచి, ఏ కులంలో నుంచి రక్షణ పొందినా నీవు ఇశ్రాయేలువే, నీవు యూదుడు అంటున్నాడు. జన్మము వలన యూదుడు యూదుడు కాదని చెప్తుంది దేవుని వాక్యం. అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. దేవునికి కావాల్సింది నీ పై రూపము కాదు, నీ హృదయం కావాలి. దేవునికి ఏం కావాలి? ఆయనను చేర్చుకునే హృదయం కావాలి, ఆయనను వెతికే హృదయం కావాలి, ఆయనను సేవించే హృదయం కావాలి, ఆయనను ఆరాధించే హృదయం కావాలి, ఎల్లవేళలా ఆయనను ఉంచుకునే హృదయం కావాలి. హల్లెలూయా. ఎల్లవేళలా ఆయనను నీ హృదయంలో ఉంచుకుంటే నీ హృదయము పూర్ణ హృదయముగా ఉంటది. ఎలా ఉంటది? నీవు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుద్ది, నీ వంశము దీవించబడుద్ది. ఈ లోకాన్ని వెంబడించిన వాళ్ళు ఎవరు కూడా బాగుపడలేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని పిల్లలైనటువంటి మిమ్మల్ని కూడా అదే మాట అంటున్నాడు ఆయన. మీరు ఆయన దృష్టికి చాలా విలువైన వారు. లోకంలో ధనవంతులు కాదు, లోకంలో ఉన్నటువంటి బిలియన్లు ట్రిలియన్లు కాదు. ఎవరంట? ఆయన నామాన్ని ఎవరైతే ధరించుకున్నారో, ఆయన రక్షణ ఎవరైతే పొందుకున్నారో, ఆయన సన్నిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే ఈ లోకంలో విలువైన వాళ్ళు ఇంకెవరూ లేరు. హల్లెలూయా. కనీసం నేను దేవుని బిడ్డని, నేను చాలా విలువైన బిడ్డనని మీరు ఎప్పుడన్నా అనుకుంటున్నారా? కనీసం మీ శరీరంతో అన్న మీరు చెప్పుకున్నారా? చెప్పుకోరు. అంటే ఏం లేదంటే జ్ఞానం లేదు. ధనవంతుడు చెప్పుకుంటున్నాడుగా, నా ప్రాణమా బాగా తినుము, గారెలు బూర్లు లడ్డూలు, అనేక సంవత్సరాలకు నీకు టన్నులు టన్నులు గోడావుల నిండా ఆహారం ఉందని చెప్పుకుంటున్నాడుగా. కనీసం మీరు చెప్పుకుంటున్నారా మీ శరీరంతో? దావీదు తన శరీరంతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నా ప్రాణమా నీవేళ నాలో తొందరపడుతున్నావు, నాలో నీవేళ గలిబిలి చెందుతున్నావు అని మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ వాళ్ళ శరీరాలతో మాట్లాడుకుంటున్నారు. నువ్వు మాట్లాడుతున్నావు ఎప్పుడన్నా? నీ శరీరంతో మాట్లాడుకుంటున్నావా? హల్లెలూయా. మీరు చాలా విలువైన వాళ్ళు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో నీ దేవుడైన ప్రభువుని ప్రేమించు. హల్లెలూయా.